యాభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని తెలంగాణ పంచాయతీరాజ్, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని ఖమ్మం పర్యటనలో సీతక్క స్పష్టం చేశారు. ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ రాజశేఖర్ నగర్లో పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా పేరుతో విమర్శలు చేస్తోందని సీతక్క విమర్శించారు. రైతులకు అవసరమైన యూరియా సరఫరా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాందే అని సీతక్క స్పష్టం చేశారు.
ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజలకు గతంలో ఎన్నడూ అమలు కానటువంటి అనేక పథకాలను అమలు చేస్తూ ఉంటే, మరి గతంలో బీఆర్ఎస్ నాయకులు ప్రజా సంక్షేమాన్ని మర్చిపోయి, పేదల అభివృద్ధిని మర్చిపోయి, కేవలము మరి వాళ్ళు దోపిడీ, వాళ్ళ కుటుంబాల దోపిడీకి మాత్రమే బాటలు వేసినటువంటి వాళ్ళు ఈరోజు ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రకరకాలుగా యూట్యూబ్ ఛానళ్లను, సోషల్ మీడియాను వాడుకొని మరి బట్టగాల్చి మీ దేశ కార్యక్రమానికి అబద్ధాలను దేశమంతా ప్రచారం చేయడానికి అంబాసిడర్లుగా బీఆర్ఎస్ నేతలు పనిచేస్తున్నారు తప్ప నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఉండి వాస్తవాలేంటిది అవాస్తవాలేంటిది అనేది మాట్లాడకుండా ఇష్టానుసారంగా విమర్శలు చేసి ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రజలకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇవాళ ఇళ్లల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రెండు వందల యూనిట్లతోటి కరెంటు వెలుగుతుంది. అదే కాకుండా కడుపు నిండా సన్నబియ్యం తినే విధంగా బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి రైతన్నలకు కూడా, కష్టపడి పండించిన రైతన్నకు కూడా ధాన్యానికి ఐదు వందలు ఇస్తా ఉన్నాం. తొమ్మిది రోజులలో మరి ఒక్కొక్క ఎకరానికి ఆరు వేల చొప్పున పన్నెండు వేల సంవత్సరానికి ఇలా మరి రైతు భరోసా కూడా వేయడం జరిగింది. ఇవాళ పది సంవత్సరాలు బీఆర్ఎస్ నాయకులు అధికారంలో ఉండి పేదలను మొత్తం విస్మరించి కనీసం ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. రేషన్ కార్డు కూడా ఇవ్వక, వాళ్ళు రేషన్ దొరకక, మరి ఆరోగ్యశ్రీకి కానీ ఇతరత్ర అవసరాలకు కానీ రేషన్ కార్డు ఒక గుర్తింపు, ఒక ఆత్మగౌరవం, ఒక ఆకలి తీర్చేది. కానీ కనీసం రేషన్ కార్డుని ఇవ్వనోళ్ళు ఇవాళ యూరియాను అడ్డం పెట్టుకొని డ్రామాలు చేస్తారు. ఇవాళ యూరియా అనేది కేంద్రం నుంచి రావాల్సినటువంటి.